ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మవారి దయ వలన అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒక్కసారి శ్రీమాత్రే నమః అనుకుంటూ శ్రీమాత్రే నమః అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. నిజంగా అమ్మవారే స్వయంగా వచ్చి మీ పక్కన కూర్చుని ప్రేమగా మీతో మాట్లాడుతున్నట్లు, మీకు సందేశాలు ఇస్తున్నట్లే మీరు అనుభూతికి తప్పకుండా లోనవుతారు. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఈ క్షణమే ఇప్పుడే వాటన్నింటినీ తీసి పక్కన బయటపడేయ్. తెలుసుకో, తెలుసో తెలియకో నువ్వు ఈ పొరపాట్లను చేయడం వల్లనే ఆర్థిక ఇబ్బందులు పడిపోయావు, విపరీతంగా డబ్బులు నష్టపోయావు. ఇప్పటికీ నువ్వు మారకుండా ఇలాంటి పొరపాట్లని చేస్తూ పోతూ ఉంటే ఇక మీదట నీ దగ్గర డబ్బు అన్నదే రాదమ్మా. జీవితాంతం కన్నీళ్లను కష్టాలను ఎదుర్కొంటూ ఉండాల్సి వస్తుంది తల్లి అంటూ అమ్మవారు అయితే ఈరోజు ఒక నిగూఢమైన సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం ఏంటో అమ్మవారి మాటల్లోనే వినే ముందు మా రిలేటెడ్ అండి ఒక వ్యక్తి అండి, ఆయనకు వన్ ఇయర్గా హెల్త్ అస్సలు బాగట్లేదు. ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోయారు. ఎక్కడికి వెళ్ళినా కూడా అతని జబ్బు అసలు నయం కాలేదండి. వాళ్ళ మిస్సెస్ మన ఛానల్ రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. ఒకసారి అమ్మవారి వీడియో అనేది మీరు చూడండి, ఆఖరి ప్రయత్నంగా అన్నట్లుగా ఆవిడ అమ్మవారికి అమ్మవారి వీడియో అనేది ఆయనకి చెప్పారన్నమాట. ఆఖరి ప్రయత్నంగా ప్రయత్నించారు. ఆయన పూజ స్టార్ట్ చేసిన తరువాత చక్కగా ఆ సందేశాల్లో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించి వెంటనే చాలా మార్పు వచ్చిందండి ఆయన ఆరోగ్యంలో. ఇప్పుడైతే ఆయన ఆరోగ్యం మొత్తం పూర్తిగా మారిపోయింది. పూర్తిగా ఆయన అనారోగ్యం అంతా పోయి ఆరోగ్యవంతులుగా మారిపోయారు. నిజంగా అమ్మవారిని కనుక మన ఛానల్లో మన చేత మనకి ఏదైనా చెప్పిస్తూ ఉన్నారు అని నాకు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చాలా సంతోషంగా కాల్ చేసి చెప్పారండి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారి ఆశీస్సులతో మీరందరూ కూడా నిజంగా ఈ సందేశాల్లో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించి మీ జీవితాల్లో కూడా గొప్ప ఆనందాన్ని పొందాలన్నదే నా ఆశ కూడా. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు నేను తప్పకుండా మీ సమస్యను గురించి అమ్మవారికి ప్రేయర్స్ ఎత్తి చేపిస్తాను. చిటికలో అమ్మవారు పరిష్కరించి మీ సమస్యకు పరిష్కారం చూపిస్తారు. మీకు ఖచ్చితంగా అమ్మవారి సందేశం మీకు ఒక గొప్ప నమ్మకాన్ని కలిగిస్తుంది అన్న నమ్మకంతో వందకు వెయ్యి శాతంతో కనుక కనెక్ట్ అయ్యారు అంటే ఖచ్చితంగా మీ అందరికీ మంచి జరుగుతుంది.
మీరు మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకునే సందర్భం అనేది వస్తుంది. చక్కటి ప్రతిఫలం అన్నవి మీరు తప్పకుండా పొందుతారని నేను మీకు కన్ఫామ్గా చెప్పగలుగుతున్నాను. బిడ్డ, ఇప్పటికైనా నా మాట విను. నేను చెప్పేది పెడచెవిన పెట్టకు. నా మాట నిర్లక్ష్యం చేశావు అంటే బాధలు తప్పవు తల్లి. నా బిడ్డలు ఇబ్బందులు బాధలు పడటం ఒక తల్లిగా నేను చూడలేనమ్మా. నీ తల్లి, నీ దుర్గమ్మ తల్లిని నేను ఏమి చేసినా నీ గురించి కదా కో కోరే చేస్తూ ఉంటాను. అది నీకు కూడా తెలుసు కదా బిడ్డ. నా బిడ్డలు తెలుసో తెలియకు తప్పులు చేస్తూ ఉంటే, పొరపాట్లు చేస్తూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాను చెప్పు తల్లి. నా బిడ్డలు తెలియకుండా వాళ్ళు ముళ్ళు ముళ్ళున్న దారిలో వెళ్తూ ఉంటే చూస్తూ చూస్తూ వారిని అడ్డుకోకుండా నీ దుర్గమ్మను ఉండగలనా? నువ్వే చెప్పు తల్లి. అయ్యో, నా బిడ్డలు తెలియక రాళ్ళు ముళ్ళు ఉన్న దారిలో వెళ్తూ ఉన్నారు. ఆ రాళ్ళు ముళ్ళు నా బిడ్డలు కాళ్ళకి గుచ్చుకుంటే గాయమైపోతుంది, రక్తం వస్తుంది, నొప్పితో బాధపడతారు కదా అని నా మనసు ఇక్కడ విలవిల్లాడిపోతుందమ్మా. బిడ్డ, నా మనసు నన్ను చూస్తే ఊరికే ఉండనివ్వదమ్మా. వెళ్ళు, నీ బిడ్డలు ఇబ్బందుల్లో పడుతున్నారు, వారిని రక్షించు, వారిని కాపాడు, వారి జబ్బ పట్టుకుని మరి వెనక్కి లాగి వారిని దారి మళ్ళించు అని ఆ దారిలో వెళ్లకుండా కాపాడు అంటూ నా మనసు నన్ను పోరు పెడుతుంది బిడ్డ. హెచ్చరించి మీ దగ్గరకు తరుముతుందమ్మా. తల్లి, నువ్వు నీ జీవితంలో నీ ఇంట్లో తెలుసో తెలియకో కొన్ని కొన్ని తప్పులను పొరపాట్లను చేసి కోరి కోరి నీ చేతులతో నువ్వే చిక్కులు కొని తెచ్చుకున్నావు తల్లి. దానివల్ల నీకు ఇన్ని కష్టాలు బాధలు. నువ్వు ఆకలితో ఉంటే ఎవరైనా ఒక్క పూట అన్నం పెట్టగలరు, కానీ జీవితాంతం నీ ఆకలి తీరుస్తారా బిడ్డ? నిజానికి అంత స్తోమత ఎదుటివారికి కూడా ఉండదు కదా. అందుకేనమ్మా నీ తప్పులు నీ పొరపాట్ల వలన నీ దగ్గర ఉన్న లక్ష్మీదేవిని అంటే ధనాన్ని పోగొట్టుకోవద్దు బిడ్డ. నువ్వు కావాలనుకున్నప్పుడు ఎవ్వరూ ఊరికనే ఇవ్వరు కదా తల్లి. నీ ఇంట్లో డబ్బు నిలవడం లేదని విలవిల్లాడిపోతూ ఉన్నావు, అవునా? ఎంత సంపాదించినా, ఎంత కూడబెట్టాలని చూసినా, ఎంత ఖర్చులు తగ్గించుకున్నా అవ్వట్లేదు దుర్గమ్మ తల్లి. ఏదో ఒక ఖర్చు, అనవసరమైన ఖర్చు మీద ఖర్చు, ఊహించని ఖర్చులు వచ్చి మీద పడిపోతూ ఉన్నాయి. ఉన్న డబ్బు మొత్తం కరిగిపోతోంది. దుర్గమ్మ, అసలు మా ఇంట్లో డబ్బులు ఎందుకు నిలవడం లేదు తల్లి? ఎంతో కష్టపడుతున్నాను కదా, సంపాదిస్తున్నాను కదా, కానీ వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతుందమ్మా. డబ్బు అన్నదే ఇంట్లో నిలవడం లేదు అనుకోకుండా ఏదో ఒక ఖర్చు వచ్చి ఉన్న డబ్బు అంతా ఖర్చు అయిపోతుంది తల్లి.
అన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే ఏదో ఒక విధంగా డబ్బు పోవడం ఇలా జరిగిపోతుంది. మానసికంగా కుమిలిపోతున్నాను దుర్గమ్మ. సంపాదించి డబ్బు కూడబెట్టాలని ఎంత ప్రయత్నం చేసినా ఏదో విధంగా ఖర్చు అయిపోవడం జరిగిపోతోంది. మనసు మానసిక ఎదకు గురవుతోంది తల్లి. సంపాదించిన డబ్బు అంతా చిల్ల చిల్లుల బుట్టలో పోసిన నీరులాగా ఎటుపోతుందో కూడా తెలియటం లేదమ్మా. కష్టపడుతున్నా కూడా ఒక్క రూపాయి కూడా అక్కడ కనిపించడం లేదు తల్లి. సంపాదించిన డబ్బు అంతా వృధాగా ఎందుకు పోతోంది దుర్గమ్మ? ఎలా పోతుందో కూడా నాకు అర్థం కావడం లేదు. నేను ఎక్కడైనా ఏదైనా పొరపాటు చేస్తున్నానా? నాకు దారి చూపించు తల్లి అంటూ అడుగుతూ ఉన్నావు కదా తల్లి. బిడ్డా, చేశావు, నీకు తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు, కొన్ని తప్పులు అయితే ప్రతిరోజు చేస్తూనే ఉన్నావు బిడ్డ. వాటి వల్లనే నీకు ఇన్ని బాధలు. అవేంటో చెప్పనా? ఇప్పటికైనా జాగ్రత్త పడతావా? పడతావు కదూ. ఆ మహాలక్ష్మి తల్లి నీ ఇంట్లో స్థిరంగా ఉండేటట్లు చేసుకో బిడ్డా. నువ్వు చేస్తున్న తప్పులు ఏంటో చెప్పనా? జాగ్రత్తగా ఆ తప్పులను మళ్ళీ చెయ్యకు తల్లి. ప్రతిరోజు నువ్వేం చేస్తున్నావో తెలుసా? ఈ విడిచిన బట్టలు అనేవి ఉంటాయి కదా, మురికి బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఇల్లంతా చిందరవందరగా పడేసేస్తూ ఉన్నావు. ఇంకా పడక గదిలో కూడా విడిచిన మురికి బట్టలను పెట్టుకుంటూ ఉన్నావు. అలా అసలు పెట్టవద్దు తల్లి. ఆ విడిచిన బట్టలను ఒక మూలగా ఒక చోట పెట్టుకో, లేదా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉతికి ఆరబెట్టుకో. అలా మురికి బట్టలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడం దరిద్రం ఒక్కటే కాదమ్మా, అనారోగ్యానికి కూడా తోడవుతుంది తల్లి. అలాగే నువ్వు ప్రతిరోజు ఇల్లు ఊడ్చే చీపురు కట్ట ఉంటుంది కదా, నిలువుగా నిటారుగా పెట్టకూడదు, తలకిందులుగా గోడకు ఆనించి పెట్టాలమ్మా. నువ్వు నీ గుమ్మానికి మామిడి తోరణం కట్టి ఇన్ని రోజులైంది చెప్పు తల్లి, నెలలు అయిపోయింది కదూ. ఆ ఎండిపోయిన మామిడాకుల తోరణం తీయటానికి కూడా నీకు మనస్కరించలేదు. ఎందుకమ్మా? మామిడాకు తోరణాలు అన్నది ఎప్పుడు పచ్చగా ఉంటేనే గుమ్మానికి ఉండాలి. ఎప్పుడైతే ఆకులు వాడిపోవడం, ఎండిపోవడం మొదలవుతాయో ఆ క్షణమే ఆకులను తీసేసేయాలి తల్లి. ఇవన్నీ కూడా దరిద్రాలే కదమ్మా. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉండాలి నువ్వు. అలాగే ఈరోజు నిత్యము కూడా భగవంతునికి పూజ అనేది చేసుకుంటూ ఉంటావు చూడు. అలా పువ్వులను పెట్టి బాగా అలంకరించుకుని, తల్లి దుర్గమ్మ నాకు అది కావాలమ్మా, ఇది కావాలమ్మా అంటూ ఎంతో ప్రేమగా నా తల్లి నా దుర్గమ్మ అంటూ హక్కుతో అడుగుతూ అన్నీ సాధించుకుంటావుగా. మరి ఈరోజు పెట్టిన పువ్వులను రేపు మళ్ళీ బాగానే ఉన్నాయిలే, నా దుర్గమ్మ ఏమీ అనుకోదులే అంటూ రేపు మళ్ళీ అదే వాడిపోయిన పువ్వులతో నాకు పూజ చేస్తున్నావు కదూ. బిడ్డ, ఒకటి చెప్పనా తల్లి, పువ్వు ఒక్క రాత్రి గడిచింది అంటే పూజకు అనర్హం.
అమ్మ అది నిర్యా నిర్మాల్యం అయిపోయినట్టు కింద మారిపోతుంది. ఎప్పుడు కూడా ఇలా చేయకు తల్లి. ఇవి తాజాగా ఉన్న, వికసిస్తూ ఉన్న, సువాసనతో ఉన్నా సరే ఈరోజు పెట్టిన పువ్వులను రేపటి రోజు దాకా ఉంచుకో. ఎప్పటికప్పుడు పువ్వులను మార్పు మార్చు. అలాగే దీపారాధన చేసుకునేటప్పుడు కొంచెం ఒత్తే కదా కాలిపోయిందిలే, నా దుర్గమ్మ ఏమీ అనుకోదులే అంటూ దీపారాధన చేసేస్తూ ఉంటున్నావు. అలా ఎప్పుడు చేయకూడదమ్మా తల్లి. సగం కాలిన ఒత్తితో అసలు దీపారాధన చేయకూడదు. ఎందుకో తెలుసా? నీ పనులు కూడా అలాగే సగం సగం పనుల్లో ఉంటాయమ్మా, ఆగిపోతూ ఉంటాయి. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ బ్రేక్ పడుతూ ఉంటాయి. కనుకనేనమ్మా కొత్తగా తాజాగా ఒత్తిని చేసుకుని దీపారాధన చేయటం అలవాటు చేసుకో బిడ్డ. అలాగే ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉండు. ఎక్కడ మరి మురికి, చెత్త, బూజులు ఎలాంటివి కనిపించకుండా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకో తల్లి. శ్రావణ మాసం వస్తుంది. అప్పుడు ఆ అమ్మ లక్ష్మీదేవి అంటే ధనలక్ష్మి నీ ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతుంది బిడ్డ. ఒక చిన్న మాట చెప్పనా, నువ్వు ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తావు కదా, అక్కడ ఇల్లంతా అస్తవ్యస్తంగా చిందరవందరగా ఉంటే ఏం చేస్తావు? గందరగోళంగా ఎక్కడివెక్కడ పడేసి చిరాకు చిరాకుగా ఉంటే నీ మనసుకు ఏమనిపిస్తుంది తల్లి? అబ్బా, ఇక్కడి నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటికి వెళ్ళిపోదామా, బయటపడదామా అని మనసు లాగుతూ ఉంటుంది కదూ. అదే శుభ్రంగా ఆ ఇంట్లో దీపారాధన చేసి అగరవత్తుల వాసన సాంబ్రాణి ధూపంతో కళకళలాడుతున్న ఇల్లు ఉంటే ఆ దేవాలయంలో ఉంది కదూ, అబ్బా ఇంకా కాసేపు ఉందామా అని మనసు కనిపిస్తుంది కదూ తల్లి. దైవం కూడా అలానేనమ్మా. దైవం నీ ఇంట్లో ఉండాలి, నీకు అన్నీ చక్కగా ఉండాలి, నీ పరిస్థితులు బాగుండాలి, నీ ఇంట్లో దైవశక్తి నిండుకోవాలి, మహాలక్ష్మి తల్లి నీ ఇంట్లో కొలువు తీరా ఉండాలి అంటే అన్నప్పుడు నువ్వు ఏం చేయాలి? ఇంటిని ఎప్పుడు శుభ్రంగా తాజాగా ఆహ్లాదంగా ఉంచుకోవాలి. ప్రశాంతమైన వాతావరణాన్ని నీ ఇంట్లో నెలకొల్పుకుంటే గనక ఆ దైవం, ఆ లక్ష్మీదేవి దైవం నీ ఇంటి చుట్టూ నీ ఇంట్లోనే పొమ్మన్నా కూడా పోదమ్మా, తిష్ట వేసుకుని కూర్చుంటుంది తల్లి. నీకు అనిపిస్తుంది కనుక ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు బిడ్డ. అలాగే ప్రతిరోజు దీపారాధన అస్సలు మర్చిపోవద్దమ్మా. అది దైవం కోసం కాకపోయినా నీ మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది బిడ్డ. ఒక్కసారి దీపారాధన చేశాక ఇల్లంతా పవిత్రతతో నిండిపోతుంది. అదే సకారాత్మక శక్తి, పాజిటివ్ ఎనర్జీ అన్నది నువ్వు గుర్తించాలి. నువ్వు ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటావు కదా. సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయడం వల్ల ఇంట్లో నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, చెడు శక్తులు ఏవైనా ఉన్నా కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాయి. మీకు అప్పుడు చక్కగా దైవిక శక్తి అనేది నిండిపోతుంది మీ ఇంట్లో. ఎప్పుడు చెప్తాను కదా బిడ్డ, నువ్వు సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఇంటికి తలుపులు, కిటికీలు మొత్తం అన్నీ తీసి పెట్టు తల్లి. ఇంట్లో ఏదైనా అలాంటి నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఉంటే బయటికి వెళ్ళిపోతాయమ్మా. అప్పుడు నీ ఇంట్లో దైవిక శక్తి నిండుకుంటుంది. ఇంట్లో ఒక తేజస్సు నెలకొంటుంది. నీ ఇంట్లో ఎప్పుడు సకారాత్మక శక్తి నిండుకుంటుందో ఆ సకారాత్మక శక్తి నెగిటివ్ ఎనర్జీ ప్రతి ఒక్కదాన్ని ఆకర్షిస్తూ ధనాన్ని కూడా కనుక ఆకర్షించేదాన్ని జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఇంటిని నిన్ను కూడా శుభ్రం చేసుకుంటూ ఉండు బిడ్డ. నేను ఇవన్నీ కూడా నీకు ఏదో మూఢనమ్మకాలతోనూ నిన్ను ముంచాలను, మాయ చేయాలను అసలు చెప్పటం లేదమ్మా. నేను ఒక తల్లిగా నా బిడ్డలకు క్రమబద్ధమైనటువంటి జీవితాన్ని అలవాటు చేస్తున్న క్రమశిక్షణతో బ్రతకటం నా బిడ్డలకు నేను ఒక తల్లిగా నేర్పించుకుంటున్నా. అంతకు మించి ఇంకేమీ కాదమ్మా. నా బిడ్డలను నేను మంచి దారిలో నడిపించుకుంటున్నాను అంటూ అమ్మవారైతే మనకు ఆశీర్వాదాలతో పాటు చాలా చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు కదండి. నిజంగానికి కూడా మనకు ఎవరైనా ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉంటే అమ్మవారు చెప్పిన ఈ చిన్న చిన్న సూత్రాలను, చిట్కాలను, సూచనలను పాటించి మన జీవితాన్ని మనం మార్చేసుకుంటామని నేను ఆశిస్తూ ఉన్నానండి. అమ్మవారి కోసం మనకు ఈ వీడియోని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో మీకు నచ్చింది కదా, ఇంకొంతమందికి షేర్ చేయండి. అమ్మవారి సందేశాలను, ఇలాంటి అద్భుతమైన సందేశాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరొక చక్క అమ్మవారి సందేశంతో మరలా మిమ్మల్ని అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు మీ అందరూ కూడా, మీ కుటుంబంలోని వారందరూ కూడా సుఖ సంతోషాలతోనూ అష్టైశ్వర్య ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలి అని తల్లి ఆ మహా మహాలక్ష్మి తల్లి మీ ఇంట్లో కొలువు ఉండాలి అని చెప్పి శ్రావణ మాసంలో మనకు ఈ రోజు నుంచినే మనం అందరం కూడా ఆ ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ చేసుకుని ఆ తల్లి అనుగ్రహాన్ని మనం పొందాలి అని చెప్పి మన ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుని ఉంటుందండి. తప్పకుండా మనకు అమ్మవారి సందేశం ఫాలో అయ్యి మనం అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.